అండి, అందరికీ నమస్కారాలు. ఇప్పుడు నేను వేసినటువంటి లేత పైరు ఇది ప్రజెంట్ వచ్చేసరికి ఎలా ఉంది, గనుపులు ఎలా కాస్తా ఉన్నవి, అలాగే మనకు ఎక్కడా కూడా నల్లి అటాక్ అనేది లేదు. ఈరోజు తేదీ వచ్చేసరికి మనకు డిసెంబర్ 11, 2025 అండి. ప్రతి చెట్టుకి మనకు ఇది లేత పైరు. ఇప్పటిదాకా మీకు ముదురు పైరే చూపించాను, ఇది లేత పైరు. సో దాని కొరకు అందరూ కూడా కొసలు మాడిపోతూ ఉన్నవి, నల్లి అటాక్ బాగుంది, అలాగే మొత్తము ముడత అంటే ఏమంటారు, నల్లి ముడతలు ఎక్కువ వచ్చేస్తుందని చెప్పి అంటా ఉన్నారు. దాని కొరకు నేను అగ్రిషైన్ వారి నెక్సాన్ చూడండి అండి, ఎంటీ బాటిల్ ఇది. అగ్రిషైన్ వారి నెక్సాన్, దీంతో పాటు పోతల పురుగుకి నెక్సాన్, దీంట్లో జంపు కానీ లేదా ఫ్లవర్ అండ్ ఫ్రూట్ సెట్ కానీ తర్వాత ఏదైనా జానీ కానీ కలిపి స్ప్రే చేసుకోండి. కొసలు మాడిపోవడము, పై ముడత అంటే నల్లుల వలన కొసలు మాడిపోవడం పోయి తోట ఇప్పటివరకు ఎలా నా తోట అయితే ఉందో మీది కూడా అలాగే కనిపిస్తుంది అనమాట. సో చూడండి, ఈ దగ్గర దగ్గర గనుపులతో కాస్తున్నటువంటి వెరైటీ కూడా నేను అది మీకు సో చూడండి అండి, మనకు నల్లి అటాక్ ఎక్కడైనా కనిపిస్తే ఆకు వెనకాల భాగాన గోధుమ కలర్లో కలర్ వస్తుంది. అది ఎర్ర నల్లి వలన మొత్తం గోధుమ కలర్ వచ్చేసి నల్లులు మొత్తం తినేసి మనకు ముడత పడవాకారంలోకి వస్తుంది. సో ఎక్కడ చూసినా కూడా ఒక్కసారి ఈ నెక్సాన్ని స్ప్రే చేయడం వలన నల్లులు పోయి లేతగా దీంట్లో ఇంకా మీకు గ్రోత్ కావాలనుకుంటే టిల్లేజ్ ఆర్గానిక్ వారి సితారా అనేది చెప్పాము కదా, ఆ సితారా అనేది కలిపి స్ప్రే చేసుకోండి. సో ఎందుకంటే ఒక్కసారి ఇంత మృదువుగా రావడానికి కూడా తోట పైరు మొత్తం కూడా నేనైతే చూపెట్టడం జరుగుతుంది. సో చూడండి, ఈ ఉన్న 10 గుంటలలో గుంటకి కింట అంటే 10 క్వింటాల కాపు అయితే తీయవచ్చు. మీరు వచ్చి చూడాలనుకున్న మనం చెప్పే మందులు స్ప్రే చేస్తూ ఉన్నాను. సో మీకు ఏదైతే నేను స్ప్రే చేస్తూ ఉన్నానో చూడండి, ఆ గనుపు చూడండి, ఒకటే కొమ్మ ఇది సింగిల్. నేను ఒక వేసింది కూడా ఒకటే చెట్టు అనమాట. సో అందరూ కూడా అడుగుతారు ఏ వెరైటీ వేసారన్న అని చెప్పి. సో పనిలో పని ఆ వెరైటీ గురించి కూడా చెప్పేశాను అనమాట. శ్రీనాథ్ సీడ్ వారి కోమలి.
రోన్ఫిన్.